నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలో ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే 100 రోజుల కార్యక్రమంలో మన జడ్చర్ల మున్సిపల్లో జరిగే పనుల గురించి కొద్దిగా వివరించాలని కోరుతున్నాం.
మనకి అందరికి నమస్కారం. మనకి గవర్నమెంట్ 100 డేస్ యాక్షన్ ప్లాన్ అని మున్సిపాలిటీలలో చేపట్టమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది జూన్ 2 నుంచి సెప్టెంబర్ 10 వరకు ఉంటుంది. ఇందులో ప్రధానంగా మనకి డ్రైనేజీలు క్లీన్ చేసుకోవడము, సీజనల్ వ్యాధుల మీద ప్రజలకు అవగాహన కల్పించడం, బుషెస్ తొలగించడం, ప్లస్ రెవెన్యూ సంబంధించిన విషయాలు, వనమహోత్సవం కార్యక్రమాలు చేపట్టడం, ఈ విధంగా డైలీ ఒక యాక్టివిటీని డిజైన్ చేస్తూ 100 డేస్ మనకి యాక్షన్ ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనం సిల్ట్ తీయడం అనేది స్టార్ట్ చేశాము, బుషెస్ కటింగ్ స్టార్ట్ చేశాము, రెవెన్యూకి సంబంధించిన యాక్టివిటీస్ మున్సిపాలిటీలో చేపడుతున్నాము. ఈరోజు మనం ఇక్కడ థర్డ్ వార్డు గౌరీశంకర్ కాలనీలో ఒక చిన్న కార్యక్రమం చేపట్టాం 100 డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా. ఈరోజు ప్రధానంగా ఇక్కడ చేపట్టిన కార్యక్రమం ఏంటంటే, ఇక్కడున్న మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు కానీ, ఆశా వర్కర్స్కి కానీ, ఇక్కడున్న కాలనీ వాసులకు కానీ తెలియజేసేది ఏంటంటే, తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన కల్పించడానికి ఈరోజు మనం అందరం ఇక్కడ మీట్ కావడం జరిగింది. తడి చెత్త పొడి చెత్త అనేది మనకు ప్రధానంగా ఏంటంటే, మన మున్సిపాలిటీలో 25 టన్నుల వరకు డైలీ కలెక్షన్ ఉంటుంది.
అంటే సార్, ఈ సీజన్ వైజ్గా ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఇప్పుడు 25 టన్ వరకు ఉందా లేదా ప్రతి అంటే ఎండాకాలం చలికాలం ఎప్పుడైనా సరే రెగ్యులర్గా
ఇవి ఎవ్రీడే ఉంటుంది, సీజన్తో సంబంధం లేదు. మనకు డైలీ కలెక్షన్ వచ్చేసి ఆల్మోస్ట్ 23, 24, 25 టన్స్ కలెక్షన్ అవుతుంది డైలీ కలెక్షన్ మనకి.
ఓకే. అంటే మన మున్సిపల్లో ఎన్ని డంపింగ్ యార్డ్ ఉన్నాయి సార్?
డంపింగ్ యార్డ్ ఒకటే ఉన్నది మనకి. 23 ఆటోలు, అంటే ఆటోలు ట్రాక్టర్స్ కలిపి 23 వెహికల్స్ ఉన్నాయి మనకి. వాటి ద్వారా మనం మున్సిపాలిటీ మొత్తంలో చెత్త సేకరణ చేపడతాము. ఆ విధంగా కలెక్షన్ అయిన డైలీ కలెక్షన్ వచ్చేసి మనకి యావరేజ్గా 24, 25 టన్నులు కలెక్ట్ అవుతుంది పర్ డే మనకు మున్సిపాలిటీ తరఫున. కొత్త
మళ్ళా మున్సిపల్ కేంద్రంలో కూడా ఇలాంటివి 2 బకెట్లు అన్ని ఇళ్లకు అందజేయడం కూడా జరిగింది.
జరిగింది.
మరి వాళ్లకు గత సంవత్సరం కూడా అవగాహన ఇవ్వడం జరిగింది, తడి చెత్త అలాగా పొడి చెత్త అలాగా ఇవ్వాలని. మరి ఈ సంవత్సరం జరిగే కార్యక్రమాల గురించి
ఈ సంవత్సరం కూడా మళ్ళీ ప్రజలకు అవగాహన కోసం ఈ తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇంకొక విషయం మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, మీడియా ముఖంగా మనకి డంప్ యార్డ్ అనేది లేదు మున్సిపాలిటీకి. ఓన్లీ డంపింగ్ యార్డ్ ఉంది మనకి. డిఆర్సీ షెడ్ ఇలాంటివి లేవు. అవి కూడా మనం టెండర్కి వెళ్ళాము. ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ కల్లా టెండర్ ఫ్లాష్ అవుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ కూడా చేపట్టడం జరుగుతుంది. డిఆర్సీ షెడ్ వస్తే మనకి అక్కడ షెడ్లో కూడా ప్రాసెస్ చేసుకోనికి అవకాశం ఉంటుంది. ఆ షెడ్ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక 5 to 6 మంత్స్లో కంప్లీట్ అవుతుంది. అది వచ్చిన తర్వాత కూడా మనకి ఈ ప్రాసెస్ చేసుకోనిక చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అక్కడ కంపోస్ట్ ఎరువు తయారు చేయడానికి కానీ, ప్లస్ ఈ ప్రాసెస్ వెట్ వేస్ట్ అది ఇప్పుడు పొడి చెత్తకు సంబంధించిన మెటీరియల్ కూడా మనము ఒక స్టోర్ రూమ్లో పెట్టుకొని ఒక లంసమ్ అయిన తర్వాత, అక్యుములేట్ అయిన తర్వాత మళ్ళీ అమ్ముకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. మనకి డంప్ డిఆర్సీ షెడ్ అనేది ఒక ఆల్మోస్ట్ ఒక 5 to 6 మంత్స్లో కంప్లీట్ అవుతుంది. అది మనకు అందుబాటులో కూడా వస్తుంది. జూన్ 2 నుంచి సెప్టెంబర్ 10 వరకు, 10వ తారీఖు వరకు ప్రతిరోజు ఒక యాక్టివిటీ. ఈ రోజు మనకున్న యాక్టివిటీ ఏంటంటే తడి చెత్త, పొడి చెత్త. తడి చెత్త, పొడి చెత్త ఎందుకు అంటున్నామంటే మన మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ రోజుకి 25 టన్నుల చెత్త సేకరించబడుతుంది మున్సిపాలిటీ తరఫున. ఆ 25 టన్నుల చెత్త తీసుకుపోయి మనం డంప్ యార్డ్లో ఈజీగా డంప్ చేసేస్తున్నాం. డంప్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే చెత్త అనేది వేస్ట్ ఎక్కువ మనకి ఒక కుప్పలాగా తయారవుతుంది. దాన్ని ఎక్కడ యూజ్ చేసుకోనికి రాదు. అందుకోసం ఏంటంటే మనము ఇంటి లెవెల్లోనే దేని దానికి తడి చెత్తను ఒక బాక్స్లో, పొడి చెత్తను ఒక బాక్స్లో వేసి మీరు మున్సిపాలిటీ బండికి హ్యాండ్ ఓవర్ చేసిందంటే మనము పొడి చెత్త మొత్తాన్ని ప్రాసెస్ అమ్ముకోవడానికి, అంటే అందులో ఏముంటాయి మామూలుగా కాటన్ బాక్స్లు, ఏమైనా బాటిల్స్, లేకుంటే ఏమన్నా ఇలాంటివి ఉంటాయి. అవన్నీ కూడా మీలాంటి మహిళా సంఘాల ద్వారా అమ్మించి డబ్బు సంపాదించే ఆస్కారం ఉంటుంది. ఓన్లీ తడి చెత్త వరకు వచ్చేసరికి తడి చెత్త ఏముంటుంది, సగం ఇప్పుడు పొడి చెత్తను వేరు చేయడం వల్ల మనకి 25 టన్నులలో నుంచి సగం చెత్త సపరేట్ అయిపోతుంది. 25 టన్నులలో ఒక 10 టన్నులు ఈ పొడి చెత్త ద్వారా వేరు చేయబడితే మనకి మిగిలేది ఒక 15 టన్నుల కంటే ఎక్కువే ఉండదు తడి చెత్త అనేది. ఈ తడి చెత్తలో కూడా మన కూరగాయల వేస్టేజ్, ఇలాంటి వేస్టేజ్ ఇలాంటి వేస్ట్ నుంచి కంపోస్ట్ తయారు చేసుకుని మనకు ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఇవి ప్రాసెస్ చేయడం వల్ల, పొడి చెత్తను వేరు చేయడము, తడి చెత్తలో మళ్ళీ ప్రాసెస్ చేయడం వల్ల మనకి టోటల్ వేస్టేజ్ అనేది డిక్రీజ్ చేయడానికి ఉంటుంది. 25 టన్నుల నుంచి వేస్టేజ్ మనం ఒక డస్ట్బిన్ ఇది డంప్ యార్డ్కి పంపించేది మ్యాక్సిమం ఒక 4 టన్నులు 5 టన్నులు ఉంటుంది. ఒక 20 టన్నుల వరకు మనం ప్రాసెస్ చేసి దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోనికి ఆస్కారం ఉంది. అందుకోసం ఈరోజు ప్రధాన 100 డేస్ యాక్షన్ ప్లాన్లో ఏంటంటే ఈ తడి చెత్త, పొడి చెత్త గురించి పబ్లిక్ అవగాహన కలిగించడం. పబ్లిక్ ఏంది, మేము చెప్తే కొంతవరకు వెళ్తుంది. మీరు మహిళా సంఘ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ మెప్మా వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఆర్పీలు వాళ్ళు, ఆంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్ కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఇల్లు తిరుగుతారు, మీకు లోకల్లో కూడా కాంటాక్ట్స్ బాగుంటాయి. మీరు మీ ద్వారా వెళ్తే మెసేజ్ స్పీడ్కి వెళ్తుంది ప్రతి ఒక్కరికి కూడా. మీరు ఇంట్లోనే ఆ చెత్త అనేది ఏ బాక్స్కి ఆ బాక్స్, తడి చెత్తది తడి చెత్త బాక్స్లో, పొడి చెత్త పొడి చెత్త బాక్స్లో వేస్ట్ చేసిస్తే మనకి టోటల్గా వేస్టేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.